నా పేరు గుండాబత్తుల సుబ్బారావు. ఉండి పెద్దవంతెన సెంటర్లో కలిగిన ఎంతో కోట్లాది రూపాయలు విలువైన శ్రీరామ క్షేత్రం ఆస్తులను వెంటనే ప్రభుత్వం సర్వే చేసి స్వాధీనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రామాలయానికి సంబంధించిన అనేకమైన కథలున్నాయి. అవి అన్నీ కూడా ఒక పుస్తక రూపంలో త్వరలో చేయటం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ స్థలంపై కన్నేసి అనేక మంది డాక్యుమెంట్స్ సృష్టించి వారసులు అంటూ తిరుగుతున్నారు. ప్రత్యేకించి నిర్మాత స్థానీయుడు అనే టైటిల్ ఎవరు ఇచ్చింది కాదు, ఎవరికి వాళ్ళు పుట్టించుకున్నదే. ఈ స్థలం 2 ఎకరాల 73.5 సెంట్లు కూడా ఆకివీడు గ్రామానికి చెందిన జమీందార్ పులపర్తి వెంకట సుబ్బారావు గారి పేరున, ఎండగండి చెందిన పేరిచెర్ల సుబ్బరాజు అనే వెంకటరాజు గారి పేరున క్రియం పొంది ఉంది. వారు తిరిగి ఎప్పుడూ కూడా శ్రీరామక్షేత్రానికి తిరిగి రాయలేదు. కానీ అంతకుముందు మల్లవరపు విశ్వేశ్వరరావు గారు చెంగల్పట్టు మద్రాసు వారి పేరు మీద ఇది ఉంది. ఆ ఆస్తిని వీరు వెంకట సుబ్బారావు గారు, వెంకటరాజు గారు క్రియం పొందిన తరువాత 1950 నుంచి ఈ 75 సంవత్సరాల్లో కూడా ఎటువంటి రిజిస్ట్రేషన్లో జరగలేదు. అయితే ఈ ఆస్తి మాది మాది అంటూ కోర్టుల్ని, అధికారుల్ని తప్పుదోవ పట్టించి స్టేలు, ఇంజక్షన్లు అంటూ కొంతమంది తిరుగుతున్నారు. వాటికి సంబంధించిన సమగ్ర సమాచారం నా దగ్గర ఉంది. కాకపోతే ఈ 2 ఎకరాల 73 సెంట్లలో శ్రీ కోదండరామస్వామి పొజిషన్లో ఉన్నాడు. టైటిల్ వెంకట సుబ్బారావు, వెంకటరాజుల పేరు మీద టైటిల్ ఉంది. ఏనాడు అలగరి అప్పల నరసింహారి పేరు మీద ఈ భూమి లేదు. అలగరి అప్పల నరసింహ గారి వారసులని చెప్పుకుంటూ తిరుగుతున్న సుమారు మొన్నటి వరకు 6 గ్రూపులుగా తిరిగేవారు. ఇప్పుడు శ్రీరామనవమికి ఇంకో 30 మంది వారసులు బయలుదేరారు. ఇది ఈ క్షేత్ర పరిరక్షణ కోసం ఈ చుట్టుపక్కల ఉన్న అధికారులకి, కోర్టులకి, పోలీసు వారికి అన్నీ తెలుసు. దానికి సంబంధించిన ప్రతి కేసు, ప్రతి విషయాన్ని రికార్డెడ్గా నేను అధికారులకు ఇవ్వటానికి, అవసరమైతే వారసులని చెప్పుకొని ఎవరైనా వస్తే వారికి చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. స్థానిక శాసనసభ్యులు ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు చొరవ చూపి వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటట్లు ఏర్పాటు చేయవలసిందిగాను, దానికి సంబంధించిన సమాచారం ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను.